శంకరుడు అంత ప్రేమగా మాట్లాడుతున్నాడని తెలీదా? శంకరుడు చెప్పేది పరమ సత్యం అని తెలీదా? జరగబోయేది అదే అని తెలీదా? అలా తెలియకపోతే ఆవిడ సర్వజ్ఞురాలు ఎందుకు అవుతుంది? ఆవిడ అమ్మవారు ఎందుకు అవుతుంది? మరి అన్నీ తెలిసి ఆవిడ ఎందుకు పెడతానంది? పైగా భర్త రాకపోతే మీరు ఉండండి నేను వెళ్ళొస్తానని ఎందుకంది? అది కొంచెం గీత దాటడం కాదా? అలా ఎందుకు చేసింది అసలు అమ్మవారు? ఇది మనకి సహజంగా ఉండే ప్రశ్న. దీనికి జవాబు పురాణం కాదు, వేదం చెప్పింది. యజుర్వేదంలో తెల్లవారు లేస్తే పరమేశ్వరుడికి అభిషేకం చేస్తుంటారు శివలింగానికి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఒక మంత్రం చెప్తారు, శివా రుద్రస్య భేషజీ, శివా విశ్వాహ భేషజీ అంటారు. ఆమె భేషజీ అంటే ఔషధం, మందు. ఆమె లోకమునకు మందు, ఆమె శివునకు మందు. ఏమిటి దాని అర్థం? మన ఇంట్లో వ్యవహారం ఎలా ఉంటుందో ఈ సమస్త జగత్ అనేటటువంటి కుటుంబానికి తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల వ్యవహారం అలాగే ఉంటుంది. అమ్మ కోపం తాటాకు మంట, అదేం పెద్ద వేడు ఉండదు. ఇప్పుడు కోప పైగా అమ్మ కోపంలో ఉండే విచిత్రం ఏమిటో తెలుసా? అసలు వాణ్ణి దెబ్బలాడడం కాదు, ఈవిడ ఏడుస్తుంది. వాడేదో చెయ్యరాని పని చేసేసాడు అనుకోండి, తప్పు చేసేసాడు అనుకోండి, నా కర్మరా నీ నీలాంటి కొడుకుని కండం, మీ నాన్నగారికి ఎంత అవమానం రా, ఈవిడ ఏడుస్తుంది. ముందు గట్టిగా కొట్టడం కాదు, ఏడుస్తుంది. కానీ ఆమెకున్న శక్తి ఏమిటో తెలుసా? శివుణ్ణి రుద్రుణ్ణి చేస్తుంది. సహజ మీరు మామూలుగా ఇళ్లలో చూడండి, పిల్లవాడి గురించి అయ్యా అమ్మా ఈవిడ వీడు ముప్పై రోజుల నుంచి పాఠశాలకి రావట్లేదు, వీడు ప్రతిరోజు కూడా మరి ఎక్కడ చిల్లర దొంగతనాలు చేస్తున్నాడో మాకు తెలియదు, వీడు ప్రతిరోజు సినిమాల్లో వాటిల్లో ఉంటున్నట్ట, ముప్పై రోజులైంది వీడు పాఠశాలకు వచ్చి అని ఒక ఉపాధ్యాయుని చెప్పింది అనుకోండి తల్లితోటి. ఆమె ఇంటికి వచ్చి సాయంకాలం అయ్యే వరకు ఎదురు చూస్తుంది. భర్త ఎంతో సంతోషంగా ఇంటికి వస్తాడు. ఓ మంచి వేసవికాలం, కాస్త ఒక కమలాపండు రసం ఇస్తుంది, తాగి ఏదో ఉల్లాసంగా మాట్లాడదాం అనుకుంటాడు. ఆవిడ కమలాపండు రసం పట్టుకొచ్చి అక్కడ పెట్టి ఆయన రుద్రుడయ్యేట్టు మాట్లాడుతుంది. నేను ఇప్పుడే చెప్తున్నాను, నన్ను తర్వాత అనద్దు గుణనిధి తల్లినన్నట్టు. నేను ఇప్పుడే చెప్తున్నాను, మీకు లేచిన దగ్గర నుంచి సంధ్యావందనం, పూజ, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, కార్యక్రమాలు, సాయంకాలం ప్రవచనం, రాత్రి ఎప్పుడో రావడం, పడుకోవడం. వాడు ముప్పై రోజులైందిట స్కూల్కి వెళ్ళి. ఇవాళ టీచర్ గారు చెప్పారు వాడు వెళ్ళటం లేదు, వాడు చిల్లర దొంగతనాలు చేస్తున్నాడు, ఆ తర్వాత వాడి వల్ల వంశానికి అపఖ్యాతి వస్తుంది, మీరు పట్టించుకోవట్లేదు, మీరు దగ్గర కూర్చుని చూడొచ్చు కదా, ఆఖరికి మీ కొడుకు ఎలా అయ్యాడో చూడండి అంటుంది. మన కొడుకు అనాలి, మీ కొడుకు అంటుంది. అది విచిత్రం. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్నాడు కదా, రుద్రుడై బెల్ట్ తీస్తాడు.
బెల్ట్ తీసి విశ్వాహ భేషజీ కొడుకుని దారిలో పెట్టాలి. ఇప్పుడు బెల్ట్ తీసి ఎడా పెడా కొడతాడు కొడుకుని. వాడు తట్లు తేరిపోయి కుయ్యో మొయ్యో కుయ్యో మొర్రో అని ఏడుస్తాడు. కొంచెం సేపు చూస్తుంది. అకస్మాత్తుగా అడ్డొచ్చి ఆ బెల్ట్ పట్టుకుని చంపేస్తారా ఏమిటి పిల్లాడిని? ఇది తప్పు చేస్తే ఒక్కరోజు కొట్టేస్తే బాగుపడిపోతారా? ఏ మీకెందుకని ప్రవచనాలు ఉపన్యాసాలను? నాలుగు రోజులు ఇంట్లో ఉండి పిల్లాడి దగ్గర పాఠం చెప్పండి. మీరు అలా కూర్చుంటే వాడు చదువుకుంటాడు, మీరు వెళ్ళిపోతుంటే వాడు వెళ్ళిపోతున్నాడు. నేను ఎంతకం చూసుకుని మిమ్మల్నే చూసుకోనా వాడినే చూసుకోనా? ఒళ్ళు మండిపోయి దిక్కుమాల సంసారమని గదిలో పోతాడు. పోయి స్నానం చేసి గాయత్రి జపమా ఏమిటి, మనసు మనసు నిలబడితే కదూ ఏదో ఊగిపోతూ అలా కాసేపు ఉండి ఒక్కడు బొంగమూతి పెట్టుకుని ఎక్కడో కూర్చుంటాడు. రాత్రి ఏ ఎనిమిదిన్నరో తొమ్మిదో అయిన తర్వాత చాలేద్దరో అలక తినండి అని ఏ పండు ముక్కలో పలహారమో పట్టుకొచ్చి పెట్టి, నేను అలా అన్నానని కాదు కానీ మీరు ఆలోచించండి, మీరు పట్టించుకోకపోతే వాడు అలా పాడైపోతే ఎలాగా, కొట్టేశారు కదా అంత తొందరపడి కొడుతున్నారు, మొన్ననే కదా వాడికి చెవిపోటు వస్తే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించాం, చెవిని కొన్నాళ్ళు జాగ్రత్తగా చూడండి అని చెప్పారు కదా, అలా కొట్టారే గబుక్కుని చెవి మీద దెబ్బ తగిలితే చూసుకోవద్దు, అలా కొట్టేస్తారా అంటుంది. మళ్ళీ రుద్రుడు శివుడు అయిపోతాడు. అయిపోయి గబగబా పిల్లాడు పడుకున్న గదిలోకి వెళ్తే వాడు వెక్కి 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 ఏడ్చి ఏడ్చి పడుకుంటే వాడి చొక్కా పైకెత్తి, ఎంతైనా పురుషుడు కదూ, కళ్ళమ్మట నీళ్లు పెట్టుకోలేక అయ్యయ్యో ఎలా కొట్టేశాను అని, వీడికి ఇంక ఇలా కాదు, రేపటి నుంచి నేను వీడితో కూర్చుంటాను, టికెట్లన్నీ క్యాన్సిల్ చేసేయి, ఆల్ ప్రోగ్రామ్స్ క్యాన్సిల్డ్ అంటే అని కొడుకుతో కూర్చుంటానంటాడు. అంటే ఇప్పుడు శివుణ్ణి రుద్రుణ్ణి చేసింది, రుద్రుణ్ణి శివుణ్ణి చేసింది. దేనికోసం? విశ్వాస భేషజీ, లోకాల్లో మార్గంలో పెట్టడానికి శివుణ్ణి రుద్రుణ్ణి, రుద్రుణ్ణి శివుణ్ణి ఆవిడ చెయ్యగలదు. శివా అంటే అమ్మవారు, అదావిడ శక్తి. తల్లిగా జగత్తునంతటినీ శివుడి చేత దెబ్బ కొట్టించి దారిలో పెడుతుంది. గాడి తప్పారు కదూ, దక్ష ప్రజాపతి గాడి తప్పాడు, అతనికి భయపడి లోకమంతా గాడి తప్పింది. నిరీశ్వరయాగానికి పెడుతున్నారు వీళ్ళందరూ. పోన్లేని శివుడు కాబట్టి ఊరుకుంటాడు, ఇదే మొదలెడతారు. కాబట్టి వీళ్ళందరినీ దారిలో పెట్టాలి, రుద్రుణ్ణి చేసి ఒక్క దెబ్బ కొట్టించాలి. అందుకెడుతోంది ఆవిడ. వేదం ఏం చెప్పిందో ఆ కర్తవ్యత నిర్వహణ కొరకు పెడుతోంది, తెలియక కాదు ఆవిడ ఎడుతున్నది. అందుకే ఆ ఇద్దరి యొక్క తత్వాన్ని వేదం అలా చెప్తే కాళిదాస మహాకవి పొంగిపోయి వాగర్ధ వివసంపృక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరవ్ వందే పార్వతీ పరమేశ్వరవు అన్నాడు. వాళ్ళిద్దరూ జగత్తుకంతటికి తల్లిదండ్రులు. అందుకే ఆ తల్లి తిన్నగా దక్ష ప్రజాపతి యాగానికి వెళ్ళింది. యాగానికి వెళ్ళింది. పరమశివుడు వెంటనే తన ప్రమదగణాలని పిలిచి ఆవిడ స్థాయికి ఎక్కడ తక్కువ కాకూడదు కాబట్టి మీ అందరూ కూడా అనుగమించి వెళ్ళండి.
వెళ్ళి వెనక ఛత్రం పట్టండి, ఆవిడ కట్టుకోవలసిన చీనీ చీనాంబరాలు, పెట్టుకోవలసినటువంటి నగలు పెట్టెలతో అన్నీ పట్టుకుని వెళ్ళండి, క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకురండి అని పంపించాడు. ప్రమదగణాలన్నీ ఆవిడ వెంట బయలుదేరాయి. వెళ్ళి వాహనం దిగి లోపలికెళ్ళింది. చనుదించిన అమ్మ అమ్మగువను జననియు సోదరులు తక్క దక్షుని భయము వలన ఆ సభలోని జనులొక్కరైనను పలకరింపరైతి మహాత్మా. ఒక్క తల్లి మాత్రం, తల్లి తల్లే కదూ, అమ్మ మాత్రం గబగబా పైకొచ్చి అమ్మా వచ్చావే, నువ్వు రాకపోతే చిన్నపోయింది రా అంది. కానీ ఆవిడ చిన్నబుచ్చుకుంది. ఎందుకని? భర్త పిలవలేదు, కోపం పెట్టుకుని చేస్తున్నాడు ఆ యాగం. తన భర్త తనకెంతో ఆమె భర్త ఆమెకంత కాదు. ఆ పిల్ల కళ్ళమ్మ నీళ్ళు ఎట్టుకుంటే ఈవిడ తట్టుకోగలదా? అందుకని ఆవిడ బాధ. అన్నదమ్ములు వచ్చారు, ఎంతైనా తోడ పుట్టిన వాళ్ళు కదూ, వాళ్ళు వచ్చారు. రామ్మ దాక్షాయిని అన్నారు. సభలో అంతమంది ఉంటే ఒక్కడు శివుని ఇల్లాలు అమ్మవారు వచ్చిందని అన్నవాడు లేడు. ఆవిడ లోపలికి వెళ్ళలేదు. వెళ్లకుండా తిన్నగా యజ్ఞశాల దగ్గరికి వెళ్ళి దక్ష ప్రజాపతి దగ్గర నించుంది. నించుని ఆవిడ ప్రశ్న చేసింది. పరగచితాస్తి భస్మ రుకపాల జటాధరుడున్ పరేత భూచరుండు పరేత భూచరుండని శర్వునమంగళుగా తలంపరెవ్వరున్ ఒక్క నీవు తప్ప మరి అ మహాత్ము చరణ సరోజ లేశములన్ సమ్మతి దల్పరే మస్తకంబులన్ అని అడిగింది. ఆవిడంది, ఏమయ్యా ఏమిటి శివుడు శ్మశానవాసి అంటున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నిరీశ్వరయాగం చేస్తున్నావు. తండ్రి నిన్ను ప్రశ్న వేస్తున్నాను. పరగ చితాస్తి భస్మ రుకపాల జటాధరుడున్ పరేత భూచరుండని పిశాచయుక్తుడని శర్వు నమంగళుగా తలంపరెవ్వరున్. లోకంలో పైకి అమంగళంగా కనపడతాడు, ఏదో కపాలమాల వేసుకుంటాడు, కానీ నిజంగా లోకంలో ఏదైనా అమంగళమైంది కనపడింది అనుకోండి, శివశివా అంటాం. ఆయన పైకి అమంగళంగా కనపడతాడు, కానీ ఆయనంత మంగళప్రదుడు లోకమునందు లేడు. నీకు తెలియదా ఈ విషయం? పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము యద్రి నివాసము మేరు విల్లుగా అనువుగ దంతి చర్మమును హస్తములందు కపాలశూలముల్ పడివడిదాల్తు శంకరు కృపావరు రూపమును ఆశ్రయించదన్. ఆయన చేతకాక పట్టుకున్నాడా? ఆయన శ్మశానంలో ఎందుకుంటాడో నీకు తెలీదా? ఆయన శ్మశానంలో ఎందుకుంటాడు అంటే చచ్చిపోయేటంత వరకు అక్కర్లేని చోట్ల అన్నింటిలోనూ తిరిగి ఎన్నడూ శ్మశానానికి వెళ్ళని వాడు చచ్చిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కట్టి కొత్త కర్రల మీద పట్టుకెళ్ళి తీసుకెళ్ళి దహించేస్తే వాడిలో ఉన్న జీవుడే పైకి లేచి ఒక్కడు నిలబడి ఏడుస్తుంటే ప్రదోషవేళ అయిపోయిన తర్వాత కొడుకు కూడా పక్కన లేకుండా అందరూ ఇంటికి వెళ్ళిపోతే అయ్యో నాది నాదనుకున్న ఈ శరీరం కూడా కాలిపోయిందని ఏడుస్తుంటే చచ్చిపోయిన వాడు ఇంకొక మాట చచ్చిపోకుండా ఉండడానికి ఓదార్చడానికి నాన్నవాడు ఒక్కడక్కడ ఉండడని నేనున్నాను పార్వతి అని చెప్పాడు మహాభారతం అనుశాసనిక పర్వంలో. అంతటి ఉదారుడు నీకు తెలియదా ప్రజాపతివి? నీ తండ్రి బ్రహ్మగారు కోరితే కదా అక్కడ ఉంటున్నాడు.
తప్ప ఆయనకి చేతకాక కైలాసం ఉన్నవాడు అక్కడ ఉంటున్నది. ఏ నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావుట శంకరుడి గురించి. పరగచితాస్తి భస్మరకపాల జటాధురుడున్ పరేత భూనికేతనుండు పిశాచయుక్తుడని శర్వు నమంగళుగా తలంపరెవ్వరున్ ఒక్క నీవు తప్ప, నువ్వు తప్ప అలా ఎవరు మాట్లాడరు. మరి అమ్మ అమ్మ ఆ సరోజ గర్భుడు అమ్మహాత్ము చరణ సరోజ లేశములన్ సమ్మతి దల్పరే మస్తకంబులన్. నిన్ను కన్న తండ్రి చతుర్ముఖ బ్రహ్మగారంతటి వాడు ఆ మహాత్ముని యొక్క పాదములకు అంటుకున్నటువంటి ధూళి తీసి నాలుగు శిరస్సుల మీద నాలుగు కిరీటముల మీద చల్లుకుంటున్నాడే. మరి నిన్ను కన్న తండ్రికే అంత గౌరవం ఉంటే నువ్వెలా పరశంకరుడి గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నావు? నిరీశ్వరయాగం ఎందుకు చేస్తున్నావు? శివుడికి హవిస్సు లేకుండా యజ్ఞం చేయవలసిన అవసరం ఎందుకు కలిగింది అని ఆమె అడిగితే ఇలా తల తిప్పలేదు, ఒక్క ప్రశ్నకి జవాబు చెప్పలేదు. ఆవిడ చూసింది, శంకరుణ్ణి రుద్రుణ్ణి చెయ్యాలి, అప్పుడు తప్ప ఈ వ్యవస్థకి జవాబు దొరకదు. అందుకే ఆవిడంది, నువ్వు నన్ను అర్థించి ప్రార్థించి తపిస్తే నీకు కుమార్తెగా వచ్చాను. ఈ శరీరంతో నేను ఉన్నంతసేపు నన్ను చూస్తే దాక్షాయణి అని పిలుస్తారు. ఏ శంకరుణ్ణి నింద చేశావో, ఏ శంకరుడికి హవిస్సు లేని యాగం చేశావో అటువంటి నీకు కుమార్తెగా నేను ఉన్నప్పుడు ఈ పేరుతో నన్ను శంకరుడు ప్రేమతో దాక్షాయణి అంటే నా ఒళ్ళు జుగుప్స పొందుతుంది. నువ్వు జ్ఞాపకానికి వచ్చి శివనింద చేసిన నీకు కుమార్తెగా నేను ఇక ఉండను. నరుడ జ్ఞానమునన్ భుజించిన జుగుప్సంబైన ఎన్నంబు సయ్యన వెళ్ళించి పవిత్రుడైన గతి దుష్టాత్ముండవై ఈశ్వరున్ అఘను నిందించిన నీ తనూభవ అనంగా ఓర్వా హేయభాజనమైన ఈ శరీరమున్ విడిచి భాస్వచ్చుద్ధి ప్రాపించదన్ అంది. ఏ మహాత్ముడైనటువంటి శంకరుణ్ణి నింద చేశావో అటువంటి నీకు కుమార్తెగా ఈ శరీరంతో దాక్షాయణి అని పిలిపించుకుంటూ ఈ భూమి మీద ఉండడానికి నేను ఇచ్చగించను. అందుకే నేను ఈ శరీరాన్ని విడిచిపెట్టేయాలి అని నిర్ణయించుకున్నాను. యోగాగ్ని యందు ఈ శరీరాన్ని వదిలిపెట్టేస్తున్నాను. శివనింద చేసిన నీ కుమార్తెగా నీ తనూభవ అనంగా ఓర్వా, నీ కుమార్తెను నీకు అనిపించుకోను. నీ ఈ శరీరంతో ఉంటే నీ కుమార్తెను అంటారు, దాక్షాయణి అంటారు. అందుకే ఈ శరీరంతో ఉండను అందామె. అని నరుడ జ్ఞానమునన్ భుజి భుజించిన జుగుప్సంబైన ఎన్నంబు సయ్యన వెళ్ళించి పవిత్రుడైన గతి. తెలియక బల్లిపడిన పులుసు అన్నం తినేశాడు. ఆఖర్న పులుసు అడుగున బల్లి కనబడింది. చాలా రుచిగా ఉంది పులుసుని కక్కకుండా ఉంచుకుంటాడా? నోట్లో వేలు పెట్టుకుని కక్కేసినట్టు నువ్వింత దుర్మార్గుడవని తెలిసిన తర్వాత ఇక నీ కుమార్తెగా ఈ శరీరంతో ఉండను.
విడిచిపెట్టేస్తున్నానని ఉత్తర క్షణంలో ఆమె యోగాగ్ని రగిల్చి దాని యందు తన శరీరాన్ని విడిచిపెట్టేసింది. విడిచిపెట్టేయగానే ఏదో అక్కడి నుంచి ఆ ప్రమదగణాలన్నీ కూడా ఉగ్రతని పొందాయి. వెంటనే భృగువు కొన్ని గణాల్ని సృష్టించాడు. వాళ్ళిద్దరి మధ్య యుద్ధం జరిగింది, ప్రమదగణాలు ఓడిపోయారు. వెళ్ళి పరమశివుడితో చెప్పారు. ఆమె ప్రయోజనం ఏమిటి? ఆయన్ని రుద్రుణ్ణి చెయ్యాలి. పరమప్రశాంతంగా కూర్చున్నాడు. కూర్చున్న శివుడి దగ్గరికి వెళ్ళి చెప్పారు, దాక్షాయణికి అవమానం జరిగింది, నిన్ను అవమానిస్తున్నాడని దక్ష ప్రజాపతిని ప్రశ్న చేసిన జవాబు చెప్పలేదు, ఆమె ఆగ్రహించి శరీరం వదిలేసింది పుట్టింట్లో అన్నారు. అంతే, ఆ మాట విన్నాడు. ఆద్యుండుగ్రుడు నీలకంఠుడి బదైచ్చారాతి దష్టోష్టుడై ఆద్యద్ధూరి మృగేంద్ర ఘోషమున భీమ ప్రక్రియన్ నవ్వుచున్ విద్యుద్వహ్ని శిఖా సముచ్చయ రుచిన్ వెల్గొందు చెంచజ్జటన్ సద్యక్రోధము తోడ పుంచి వైచంక్ష్మాచక్ర మధ్యంబునన్. అప్పటి వరకు ప్రశాంతంగా కూర్చున్న శంకరుడు ఒక్కసారి పైకి లేచాడు. లేచి ఓ పెద్ద సింహం నోరు తెరిచినట్టుగా తెరిచి ప్రళయకాలంలో చేసేటటువంటి గర్జన ఎలా ఉంటుందో అటువంటి నవ్వు నవ్వి, ఆకాశంలోని మెరుపు ఎలా ఉంటుందో అటువంటి జడని ఒకదాన్ని ఊడబెరికి భూమి యొక్క మధ్య భాగమునందు దాన్ని కొట్టాడు. అంత క్రోధంతో కొట్టాడేమో, అందులోంచి ఒక అద్భుతమైనటువంటి ప్రాణిని సృజించాడు. అభ్రంలిహాల అభ్రంలిహాదభ్ర విభ్రమా భ్రభ్రమ కృన్నీల దీర్ఘ శరీరమమర ప్రజ్వల జ్వలన దీప్త జ్వాలికా జ్వాల జజ్వల్యమాన కేశములు మెరయ జండ దిగ్వేదండ శుండాబదుర్దండ సహస్రద్యుతిహేతి సంఘమొప్ప వీక్షణత్రయలోక వీక్షణద్యుతిలోక నిక్షణగతి దుర్నిరీక్షమగుచు గ్రకచ కఠిన కరాళ దంష్ట్రలు వెలుంగ ఘనకపాలాస్తి మాలికలు దనర లోకభీకరుండగుచు మారట రుద్రుడగుచు వీరభద్రుడు దయించే. ఆయన ఆ జడని పెట్టి కొట్టేటప్పటికి ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రాణి ఒకటి పుట్టింది. అది భూమి మీద పాదాలు పెట్టి ఆకాశానికి తల తగులుతోంది. దాని జుత్తు ఇలా లేచి నిలబడింది. అది దీపాలు వెలుగుతున్నటువంటి స్తంభాల అన్నట్టుగా ఉంది. పెద్ద గరిమెడాకుల వంటి చేతులు, చేతుల నిండా ఆయుధాలు పట్టుకున్నాడు. పట్టుకుని ఆయన పాదములకు పెట్టుకున్నటువంటి ఆ మంజీరముల యొక్క ధ్వని వినపడేటట్టుగా ఒక్కసారి అభ్రం లిహాదభ్ర విభ్రమా భ్రభ్రమ కృనీల దీర్ఘ శరీరమమర ప్రజ్వల జ్వలన దీప్త జ్వాలికా జ్వాల జజ్వల్యమాన కేశములు మెరయ జండ దిగ్వేదండ శుండాబదోర్దండ సహస్రద్యుతిహేతి సంఘమొప్ప వీక్షణత్రయలోక వీక్షణద్యుతిలోక నిక్షణతతి దుర్నిరీక్షమగుచు గ్రకచ కఠిన దర కరాళ దంష్టలు వెలుంగ ఘనకపాలాస్తి మాలికలు దనర లోకభీకరుండగుచు మా వీరభద్రుడు దయించమారట రుద్రుడగుచు. ఈ ఆజ్ఞ ఏం చెయ్యమంటారు చెప్పండి అన్నాడు. ఆయన అన్నాడు, నీ తల్లి ఆ దాక్షాయణి శరీరం విడిచిపెట్టింది, దక్షుడు చేసినటువంటి నింద్యమైన కార్యము చేత, కాబట్టి దక్ష ప్రజాపతిని శిక్షించు అన్నాడు. భూమి అంతా కంపించిపోయేటట్టుగా అడుగులు వేస్తూ వెళ్ళి దక్ష ప్రజాపతి యొక్క యజ్ఞాన్నంతటినీ ధ్వంసం చేస్తే భీమఖండంలో వర్ణిస్తారు. ఒక చిన్న దూడ రూపాన్ని పొంది అగ్నిహోత్రంతో ఆ యజ్ఞం అన్నీ పారిపోయేట. అదే దక్షారామం. అక్కడ ఉన్నటువంటి దేవతలందరినీ శిక్షించాడు. భగుడు అన్న పేరుతో సూర్యుడు అక్కడ కూర్చుని ఉంటే పళ్ళన్నీ పీకేశాడు ఆయనవి. అందుకే భగనేత్రభిదవ్యక్త సహస్రాక్ష సహస్రపాత్ అపవర్గ ప్రదోనంతస్తారక పరమేశ్వర అని పేరు. అందుకే పాయసాన్న నివేదన. కాబట్టి దేవతలందరినీ శిక్షించాడు, యజ్ఞగుండాన్నంతటినీ తిరగతోసేశాడు. దక్ష ప్రజాపతిది శరీరం అంతా మంత్రపూతమైపోయింది. ఆయన శరీరాన్ని భిన్నం చేయడం అంత తేలిక కాదు. అందుకని ఆ మెడని గిరగిరగిరగిర తిప్పి శరీరం నుంచి వేరు చేసి యజ్ఞకుండంలో పారేశాడు. ఆ శరీరము పోయి విగత శరీరం అయిపోయి దక్ష ప్రజాపతి నేలబడిపోయాడు. అప్పుడు దేవతలందరూ బుద్ధి తెచ్చుకుని శంకరుడి జోలికెళ్ళి నిష్కారణంగా ఆయన్ని రుద్రుణ్ణి చేశాం, వెళ్ళి ఆయన దగ్గర క్షమాపణ చెప్దాం రమ్మని బ్రహ్మదేవుడు వచ్చి, ఎందుకురా మీకు అక్కర్లేని పనులు, శంకరుడి జోలికెళ్ళడం ఏమిటి, నిరీశ్వర యాగమేమిటి, బుద్ధిహీనులు చెయ్యవలసిన పని చెయ్యకండి అని బుద్ధి చెప్పాడు. తల్లి శరీరం విడిచిపెట్టే ముందు మరణవాంగ్మూలం అంటారే, అలా ఒక సందేశాన్ని చెప్పింది. భవో నహోద్వేష్టి శివం శివేతరహ అంది. శివుణ్ణి ద్వేషించిన వాడికి శివముండదు, మంగళముండదు అని చెప్పింది. అని చెప్పి ఆమె శరీరాన్ని వదిలిపెట్టి అవతార పరిసమాప్తి చేసింది. శంకరుడు కైలాసానికి దేవతలందరూ వెళ్ళేసరికి పరమప్రశాంతంగా దక్షిణామూర్తిగా కూర్చుని ఉన్నాడు. అప్పటికి కోపం వదిలేస్తాడు. మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతేవ సదృశిగణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. సనకసనందనాది మహర్షులందరూ చుట్టూ కూర్చునుండగా చిన్ముద్ర పట్టి చక్కగా వాళ్ళందరికీ తత్వోపదేశం చేస్తూ కూర్చునున్నాడు. దేవతలందరూ వెళ్ళి శంకరుడితో క్షమాపరాధ స్తోత్రం చెప్పి, అయా మమ్మల్ని క్షమించమని అడిగారు. వెంటనే అందరినీ క్షమించాడు. మళ్ళీ దక్ష ప్రజాపతికి గొర్రె తలకాయని పెట్టి మళ్ళీ బ్రతికేటట్టుగా అవకాశం ఇచ్చాడు. దేవతలందరూ సంతోషించారు. యజ్ఞాన్ని పూర్తి చెయ్యమన్నాడు. మళ్ళీ యజ్ఞం పూర్తి చేశారు. ఈ తల్లి దాక్షాయణి శంకరుడితో కలిసి ఒకానొకప్పుడు ఆమె శరీరంతో ఉన్న రోజులలో హిమవత్పర్వత సానువులలో విహరించింది. ఆ విహరించినప్పుడు హిమవంతుని యొక్క భార్య మేనకాదేవి చూసింది అమ్మవారిని. చూసి పిల్ల ఎంత బాగుందో, నాకు ఇలాంటి పిల్ల కూతురుగా వస్తే బాగుండు అని మనసులో అనుకుంది. అది దృష్టిలో పెట్టుకుంది. అందుకని మేనకకి కుమార్తెగా వెళ్ళాలి. ఇప్పుడు ఆమె అవతార పరిసమాప్తి చేసింది. కానీ శక్తిగా ఎప్పుడూ శివుడితో కలిసి ఉంటుంది. బాహ్యంలో మళ్ళీ రూపాన్ని స్వీకరించాలి ఆవిడ.
ఇప్పుడు ఆవిడ రూపాన్ని స్వీకరించకపోతే ఒక పరమ ప్రమాదకరమైనటువంటి విషయం ఒకటి లోకంలో బయలుదేరింది. అదేమి అంటే దితికశ్యపులకు వజ్రాంగుడు అని ఒక కుమారుడు జన్మించాడు. పేరుకి తగినట్టుగానే వజ్రాంగుడు, శరీరం అంతా వజ్రం ఎంత కఠినంగా ఉంటుందో అంత కఠినమైనటువంటి శరీరం. కాబట్టి దేవతలని సునాయాసంగా గెలిచాడు, స్వర్గలోకం మీద ఆధిపత్యం సంపాదించాడు. సంపాదించిన వాడు ఊరుకోకుండా ఇంద్రుణ్ణి బంధీకృతుణ్ణి చేసి తీసుకెళ్లి కారాగారంలో పెట్టాడు. పెడితే బ్రహ్మగారు ఇంద్రుణ్ణి విడిపించడం కోసం కశ్యప ప్రజాపతితో కలిసి వజ్రాంగుడి యొక్క రాజ్యానికి వెళ్ళారు. వెళ్ళి తప్పురా, ఇంద్రుణ్ణి కారాగారంలో పెట్టకూడదు, విడిచిపెట్టమన్నారు. నువ్వు నాకు తత్వోపదేశం చేస్తే విడిచిపెడతానన్నాడు. రాక్షసులకు కూడా చమత్కారమైన ఆలోచన వస్తుంది. బ్రహ్మగారు ఆ వజ్రాంగుడికి తత్వోపదేశం చేసి సత్వగుణాన్ని మించిన తత్వోపదేశం లేదురా, పరమశాంతతని పొందు అని అనుగ్రహించి ఆ ఇంద్రుణ్ణి విడిపించుకుని ఆ వజ్రాంగుని తండ్రి అయిన కశ్యప ప్రజాపతితో కలిసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయే ముందు ఆయనకి వరాంగి అని ఒక కాంతని బహూకరించి వెళ్ళిపోయారు. ఆయన పరమప్రశాంతత పొందాడు. రాక్షసుడే, కానీ ఎప్పుడైతే బ్రహ్మతత్వం అర్థమైందో తనలో తాను రమిస్తూ పరమప్రశాంతంగా బ్రతికి ఎవ్వరి జోలికి వెళ్ళడం మానేశాడు.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
స్వస్తి.